జీహెచ్ఎంసీ పరిధిలో పలు డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి లాంగ్ స్టాండింగ్ స్టాఫ్, డిప్యూటేషన్పై ఉన్నటువంటి అధికారులు, కాంట్రాక్ట్ స్టాఫ్ పైన ప్రత్యేక హౌస్ కమిటీ ఏర్పాటు చేసి వాటిలో ఉన్నటువంటి అవకతవకలను సరిచేయాలని, అవసరం ఉన్న చోట అదనపు సిబ్బందిని పెట్టాలని మేయర్ శ్రీమతి గద్వాల్ విజయలక్ష్మిని కలిసిన నూట నలభైవ డివిజన్ మల్కాజ్గిరి బీజేపీ కార్పొరేటర్ ఊర్లపల్లి శ్రావణ్ కోరడం జరిగింది. అదేవిధంగా జీహెచ్ఎంసీ పాలక మండలి సమావేశానికి కూడా ఎలక్షన్ కోడ్ రాకముందే నిర్వహించాలని కోరడం జరిగింది.
నివేదిక ప్రకారం దాదాపు రెండు వేల ఏడు వందల నుంచి మూడు వేల పోస్టులు అప్పుడు ఆ రోజే వేకెన్సీ ఉన్నప్పటికీ కూడా ఈ రోజు వరకు జిహెచ్ఎంసీలో పోస్టులని ఫిల్ చేయకపోవడం, మరి అనేక డిపార్ట్మెంట్లకి డిప్యుటేషన్ మీద వచ్చినటువంటి అధికారులనే ఏళ్ల తరబడి కొనసాగిస్తూ, అంటే ఒక అంటే కింది స్థాయిలో చేరిన వాళ్ళు చివరికి వాళ్ళు రిటైర్మెంట్ అయ్యే వరకు కూడా అదే జిహెచ్ఎంసీ ఆఫీస్లో డిప్యుటేషన్ పైన కంటిన్యూస్గా పెడుతూ, అంటే అక్కడ వాళ్ళు పాతుకుపోయి ఒక కంఫర్ట్ జోన్లో ఉంటూ వాళ్ళకంటూ ఒక ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకొని, ముఖ్యంగా ఒక టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్ లాంటి సెక్షన్స్ ఉంటాయి. ఈ సెక్షన్లలో వాళ్ళదే రాజ్యంగా, ఇష్టారాజ్యంగా, అంటే అనేక సంవత్సరాలు ఉంటున్నారు కాబట్టి వాళ్ళదే వాళ్ళ వాళ్ళదే చెప్పినట్టు నడుస్తుంది అన్న ఒక చందాన, వాళ్ళు చెప్పిందే జరగాలన్న పందాన వా అదే డిపార్ట్మెంట్లో ఏళ్ల తరబడి పనిచేస్తూ జిహెచ్ఎంసీలో ప్రజా పనులు ముందుకు సాగనీయకుండా మరి అడ్డుపడతా ఉన్నారు. అనేక మంది అధికారులు ఈ విధంగా జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలగజేస్తున్నప్పటికి కూడా జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి మేయర్ గారు గతంలో విజ్ఞప్తి చేశాం. ఈరోజు కూడా మనం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన ఒక హౌస్ కమిటీ, కార్పొరేటర్లందరితో పాటు ఒక కమిటీ వేసి అసలు మనకు ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ, ఎంతమంది అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు, ఎంతమంది పర్మనెంట్ వాళ్ళు ఉన్నారు, దాంట్లో డిప్యుటేషన్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అసలు మనము పని పనితీరు బాగా లేక సరెండర్ చేయాల్సినటువంటి అధికారులు, అవినీతి ఆరోపణలు వచ్చిన వాళ్ళు కానివ్వండి, పనితీరు బాగాలేని వంటి వాళ్ళు కానివ్వండి, సరెండర్ చేయాల్సింది ఎవరెవరిని, మళ్ళా మనం రిక్రూట్ చేసుకో మన రిక్రూట్మెంట్ కెపాసిటీ ఏంటి, ఎంతవరకు పెంచాలి, అసలు డిప్యుటేషన్ మీద తీసుకొచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి శాఖల్లో పనిచేస్తూ ఉన్నారా. ఫర్ ఎగ్జాంపుల్ వెటర్నరీ సెక్షన్ నుంచి యానిమల్, ఇప్పుడు వెటర్నరీ స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వెటర్నరీ సెక్షన్లోనే ఉన్నారా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వచ్చిన వాళ్ళు ఇక్కడ అదే పని చేస్తున్నారా, లేకపోతే ఇంకో డిపార్ట్మెంట్లో వేరే ఏమైనా పని చేస్తున్నారా. అట్లాగే మీరు చూసుకున్నట్టయితే అవుట్సోర్సింగ్ పేరుతోటి రిక్రూట్ చేసుకున్న అనేక మంది కింద స్థాయిలో ఒక శానిటేషన్ స్వీపర్ గానో లేకపోతే ఇంకో చిన్న వర్కర్గానో నమోదు చేసుకోవడం, అధికారులు అండదండలు తీసుకొని ఒక డీసీల చేతుల్లోనో లేకపోతే జెడ్సీలకు మధ్య ఏమంటారు మీడియేటర్స్గా, అంటే వాళ్ళకి డబ్బులు అందించేటువంటి మీడియేటర్స్గా పనిచేస్తూ వాళ్ళ అడుగుజాడల్లో ఉండడం బట్టి వాళ్ళ ప్రాపకంతో అనేక సంవత్సరాలు ఇక్కడ అదే సీట్లలో కూర్చోవడం వల్ల వీళ్ళు బద్దకించిపోయారు. ప్రజల డబ్బులు వృధా అవుతున్నాయి, పనులు కూడా జరగడం లేదు. వెంటనే మేము మేయర్ గారికి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ప్రకారం కమిషనర్ గారికి కూడా ఇది అందించడం జరిగింది. మా డిమాండ్ దీనిపైన వెంటనే ఒక హౌస్ కమిటీ వేసి మరి దీనిపైన చర్చ జరపాల్సిన అవసరం ఉంది. దీంట్లో డబ్బులు ఖర్చు అయ్యేది ఏం లేదు కదా. పనికి మాలిన ఉద్యోగులను పంపించేయండి అంటున్నాం, పని చేసే వాళ్ళని ప్రోత్సహించండి అంటున్నాం. దీంట్లో తప్పేముంది? డిప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు కూడా ఏళ్ల తరబడి ఇక్కడ ఎందుకుంటున్నారు? దీంట్లో పనిచేసే వాళ్ళు ఎవరు, పని చేయని వాళ్ళు ఎవరు, వాళ్ళ మాతృశాఖలకు వాళ్ళని ఎప్పుడు రిటర్న్ పంపిస్తారు? మరి ఇటువంటి అనేక అంశాలు ఉన్నాయి. అవుట్సోర్సింగ్ సిబ్బంది అసలు కరెక్ట్గా మన దగ్గర ఎంతమంది ఉన్నారు, ఎప్పుడు ఎవరి సీనియారిటీ ఎంత, దాంట్లో మనము ఒకవేళ నిజంగా కొత్త రిక్రూట్మెంట్ చేస్తే దీంట్లో అబ్జర్వ్ అబ్జర్వ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళ పనితీరు ఏ విధంగా ఉంది, మంచిగా పనితీరు ఉన్న వాళ్ళని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది, పనితీరు బాలేని వాళ్ళని పక్కకు పంపించాల్సిన అవసరం ఉంది. మరి ఈ ఇటువంటి అనేక అంశాలపైన చర్చ జరపాలంటే చిత్తశుద్ధితోటి మేయర్ గారు ఈ రోజైనా సరే నిజంగా మరి ఈరోజు వారికి గొప్ప అవకాశం కూడా ఉంది. అటువైపు కాంగ్రెస్ పార్టీని ఈ అంశాలపైన నిలదీసే అవకాశం ఉంది. మరి మేయర్ గారు చిత్తశుద్ధితోటి దయచేసి మేము చెప్పేది ఇప్పటికైనా విని దీనిపైన ఒక కమిటీ సత్వరమే వేసి అసలు అన్ని పార్టీలు సంబంధించినటువంటి రిప్రజెంటేటివ్స్ని అక్కడ కూర్చోబెట్టుకొని మనం ఏ ఇక్కడ అసలు ఇక్కడ ఉన్నటువంటి ప్రాపర్ ఉద్యోగుల అనాలిసిస్ అనేది జరపాలి. దీనిపైన ఏమేం చర్యలు చేపట్టాలో కూడా మనం నోట్ డౌన్ చేసుకొని మరి సిఫార్సులు ప్రభుత్వానికి పంపిస్తామా, మన పరిధిలో ఉన్నవి మనం చేయాలి, మన పరిధిలో లేని రాష్ట్ర ప్రభుత్వానికి మనం కలిసి తీర్మానం చేసి వెంటనే కౌన్సిల్ సమావేశం పెట్టి తీర్మానం చేసి పంపించాల్సిన అవసరం కూడా ఉంది. అనేక సమస్యలు ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయి ఉన్నాయి. మరి మళ్ళీ ఎలక్షన్ మళ్ళీ తొందరలోనే పార్లమెంట్ ఎలక్షను, సర్పంచ్ ఎలక్షను, జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి వేరే ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మళ్ళీ ఎలక్షన్ కోడ్ రాకముందే.